హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజైతే నేను మీ ముందుకు క్యారెట్ పచ్చడితో వచ్చేసానండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి ఎంతో టేస్ట్నిచ్చే క్యారెట్ పచ్చడి అండి. కేవలం రెండు క్యారెట్స్ ఉంటే సరిపోతాయి. నేనైతే రెండు క్యారెట్స్తో చేశానండి. ఈ రెండు క్యారెట్స్తో చేసిన పచ్చడి ఎంత అవుతుందో తెలుసా? మినిమం త్రీ డేస్ తినొచ్చండి. మీకు ఫ్రిడ్జ్లో పెట్టాలని కూడా లేదు. త్రీ డేస్ అయితే మీకు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేను చూపించే రెసిపీస్ చాలా వరకు చాలా సింపుల్గానే ఉంటాయండి. అందులో తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ తక్కువ టైంలో కూడా అయిపోతూ ఉంటాయి. ఇలాంటి వాటి కోసం నా ఛానల్ని అయితే ఫాలో చేయండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. వీటికి కావాల్సినవన్నీ చూసారు కదా, ఇలా చింతపండు నానబెట్టుకొని ఇలా రెడీగా ఉంచుకోవాలి. క్యారెట్ను ముక్కలుగా కట్ చేసుకోవాలండి. క్యారెట్ అనేది మనం మిక్సీ వేసుకుంటాం కాబట్టి మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ రెండు క్యారెట్స్ని ఇలా ముక్కలుగా కోసుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. మనం వేయాల్సినవన్నీ ఈ మిక్సీ జార్లో వేసేసుకుంటే అయిపోతుందండి. చాలా సింపుల్ అండి. ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవటమే. ఇంకా క్యారెట్ ముక్కలతో పాటు ఇలా వెల్లుల్లి రెమ్మలు, వెల్లుల్లి కొంచెం నేను ఎక్కువగా వేసుకుంటానండి. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించుకోండి, అది మీ టేస్ట్ని బట్టి. అలాగే చిటికెడు పసుపు, ఇంకా ఆవాలు మెంతులు కొంచెం ప్యాన్ ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని నేను ఇలా వేసుకుంటాను. ఇందులోనే ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇది రెడీగానే ఉంటుందండి మా ఇంట్లో, ఎందుకంటే ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. అప్పటికప్పుడు మళ్ళీ ఈ కొంచెం చట్నీ కోసం మనం కొంచెం కొంచెం వేయించుకొని చేయలేం కదా, అందుకని అలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. అలాగే కళ్ళుప్పు వేస్తానండి. ఇలాంటి వాటికి నేను మ్యాక్సిమం కళ్ళుప్పే వాడతాను. సాల్ట్ అనేది ఎప్పుడైనా వాడతాను అనమాట. ఇలా అవసరం సాల్టే అవసరం అనుకుంటేనే వాడతాను సాల్ట్. అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పు, ఇలా కారం రెండు ఈక్వల్గా వేసుకుంటాను. కారం అయితే ఒక స్పూన్ ఎక్కువగానే వేసుకుంటాను అన్నమాట. ఉప్పు కంటే కారం కొంచెం ఎక్కువగా వేస్తాను. ఎప్పుడైనా అలానే వేసుకోవాలండి. ఇప్పుడు ఇంతవరకు మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఎందుకంటే క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, ముందే మనం చింతపండు వేస్తే సరిగ్గా మెదుగుతుందో లేదో అని ఫస్ట్ ఇలా వేసాను. తర్వాత ఇందులోనే మనం ఈ నానబెట్టిన చింతపండును కూడా వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇందులో ఉన్న వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, పర్వాలేదు. మనం త్రీ డేస్ వరకు ఉంటుంది, ఏం కాదు. మళ్ళీ మనం పోపులో ఈ పచ్చడి వేస్తాం కాబట్టి ఏం కాదండి, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా చక్కగా వచ్చేసింది మన చట్నీ. క్వాంటిటీ చూసారా ఎంత వచ్చిందో? మీరు వేసేది రెండు క్యారెట్స్ అయినా సరే చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుందండి మనకు చట్నీ అనేది. మనం చింతపండు, వెల్లుల్లి, ఉప్పు, కారం అన్నీ వేసుకుంటాం కదా. ఇప్పుడు మనం దీన్ని పోపు వేసుకుందాం.
ముందుగా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, మనం పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. పోపు గింజలు అనేవి నేనైతే ఎక్కువ వేసుకుంటాను. మనం కర్రీకి ఒకలా, పచ్చడికి ఒకలా వేసుకుంటూ ఉండాలి పోపు అనేది ఎప్పుడైనా సరే. ఆయిల్ కూడా చూసారు కదా, నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ చట్నీ అంతా ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి కాబట్టి. ఇలా పోపు దినుసుల్ని బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు బాగా వేగితేనే బాగుంటుందండి చట్నీకి ఎప్పుడైనా సరే. అలాగే కరివేపాకు, ఇలా కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఇందులోనే ఇంగువ కూడా వేసుకోవచ్చు ఈ స్టేజ్లో. అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే. మీరు ఇలా ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా కానీ, ఒక్కసారి ట్రై చేయండి. నాకు ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ట్రై చేసి చాలా బాగుంటుందని, మీ ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది ఇది కూడా. ఇంకా మనం మిక్సీ జార్లో వేసుకున్న ఈ పచ్చడంతా మనం పోపులో వేసుకుందాం. క్యారెట్ మనం అన్నీ పచ్చిగానే వేసాం కదా మిక్సీలో, అందుకని నేను ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలా కూడా తీసుకోవచ్చు, కానీ ఇందులో వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుందండి. ఈ పోపు అంతా పట్టేసి టేస్ట్ అనేది బాగా యాడ్ అవుతుంది. మీరు మామిడికాయను పచ్చడి చేసుకొని తింటారు కదా, ఆ టేస్ట్ మీకు కనిపిస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. మామిడికాయ మనకు ఎప్పుడు కావాలన్నా దొరకదు కదండి. క్యారెట్ అయితే మనకు ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. దానికోసమే ఇలా చేస్తున్నాను. ఇలా ఆయిల్ అంతా కొంచెం పైకి తేలేదాకా కొంచెం ఒక్క టూ త్రీ మినిట్స్ అంతే. ఆ పోపు వేడిగా ఉంటుంది కాబట్టి పచ్చడిని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకు కొంచెం ఆయిల్ రిలీజ్ అయితే మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మనకు పచ్చడి అనేది త్రీ డేస్ నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పోపు అంతా పట్టేసి చట్నీకి మీరు మామిడికాయ చట్నీ తింటే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే ఖచ్చితంగా చూస్తారు మీరు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ కట్టేశాను. మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా క్వాంటిటీ ఒక్కసారి చూడండి, ఆ బాక్స్ చూడండి ఒక్కసారి. మీకు వీడియోలో అర్థమవుతుందో కాదో కానీ క్వాంటిటీ అయితే చాలా వస్తుంది. మీరు దీన్ని వేడి వేడి అన్నంలోనే కాకుండా టిఫిన్స్లో కానీ చపాతీస్లో కానీ అసలు ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుందండి. ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా అప్పటికప్పుడు తయారైందైతే అన్నంలో కలుపుకొని తినటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మీకు త్రీ డేస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనమంతా కొంచెం ఫ్రై చేసాము, చింతపండు అన్నీ మంచిగా చేసాము కాబట్టి మీకు ఫ్రిడ్జ్లో పెట్టాలి అనేదైతే ఏమీ లేదు. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇంకా మనం వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని ముద్దలు చేసుకొని తింటుంటే ఉంటుందండి, అసలు పుల్ల పుల్లగా అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే. మా ఇంట్లో అయితే ఇది త్రీ డేస్ కాదండి, వన్ డేలోనే అయిపోతుంది. రోజు మొత్తం దీంతోనే తినేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.